అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించి దానికి అనుగుణంగానే తొలి విడత పెట్టుబడి సాయాన్ని ఆల్రెడీ ప్రభుత్వం రైతులకు అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు మరొకసారి ఈ తేదీ నుంచి ఒకేసారి 2 పథకాలకు సంబంధించిన డబ్బులను అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ 2 పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఏ తేదీన మనకు ఈ 2 పథకాల ద్వారా కూడా డబ్బులు రాబోతున్నాయి రైతులకు, ముఖ్యంగా ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఆల్రెడీ అప్లై చేసుకున్నటువంటి వారికి ఏం చేసుకుంటే డబ్బులు వస్తాయి, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాలను అయితే ప్రారంభిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి పడుతున్నాయి, ఈ 2 పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారనమాట ఈ యొక్క సమాచారాన్ని. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలియాలని అని మీరు అనుకుంటే తప్పకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ALL all అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ నొక్కి పెట్టండి. ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను ఏపీ ప్రభుత్వం అందించినప్పుడల్లా కూడా నేరుగా మీ అకౌంట్లోకి ఒక వీడియో అనేది వచ్చేస్తుంది. అంటే మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, డబ్బులతో పాటు వీడియో కూడా వస్తుంది. చూసి మీరు ఈ యొక్క డబ్బులు ఎలా తెచ్చుకోవాలని చెప్పేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, కొత్తవారు కానీ పాతవారు కానీ. ఇక మనం లేట్ చేయకుండా వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే మరికొన్ని పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత 7,000 రూపాయలను ఆల్రెడీ ప్రభుత్వం అందించడం జరిగింది. ఇక రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండో విడతను అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్తో పాటుగా మరొక పథకం ద్వారా కూడా అంటే మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండో విడత, అలాగే పిఎం కిసాన్ ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఇస్తూ ఉందన్నమాట అన్నదాత సుఖీభవ పథకాన్ని. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున జమ చేయబోతోంది. మరి ఆ పూర్తి సమాచారం కనుక మనం చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి గత ప్రభుత్వం మనకు 13,000 రూపాయలు మాత్రమే ఇస్తే ఇప్పుడు ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలనైతే ఇస్తూ ఉంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం కలిపితే మనకు 20,000 రూపాయలనైతే ప్రతి రైతుకు కూడా సంవత్సర కాలంలో అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారమే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మనకు తొలి విడత డబ్బులను ఆల్రెడీ మనకు విడుదల చేయడం జరిగింది. గత ఆగస్టు నెలలో ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ 20వ విడత డబ్బులను విడుదల చేస్తే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలనైతే విడుదల చేశారు. మొత్తానికి తొలి విడతలో 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. ఇక ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారం చూస్తే దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ డబ్బులు మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. గతంలో కూడా చాలామంది రైతులు కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు వచ్చినప్పుడు పొందలేకపోయారు. అటువంటి వారంతా కూడా మళ్ళీ రైతు సేవా కేంద్రాల చుట్టూ తిరిగి వాళ్ళు అక్కడ అర్జీలు పెట్టుకుని మళ్ళీ కూడా అది నిజం ప్రభుత్వానికి వెళ్ళి అక్కడ వాళ్ళు వెరిఫై చేస్తే మళ్ళీ మనకు పెండింగ్ డబ్బుల రూపంలో మనకు జమ అవడం జరిగింది. ఇట్లా పరిస్థితి ఉండకూడదు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు ప్రభుత్వం వేయబోతోంది కాబట్టి ఈ నవంబర్ మొదటి వారం నుంచి మరి ఈ డబ్బులు మనకు రావాలి అంటే మనం ముందే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. అవి ఏం చేసుకోవాలనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఎవరైతే తొలి విడత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు తీసుకున్నారో వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు రెండో విడత డబ్బులు కూడా వచ్చేస్తాయి. కానీ మీరు చెక్ చేసుకోవాల్సిందల్లా బ్యాంకు ఖాతా అనేది ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది ఒక్కటి చేసుకుంటే మీకు డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పుడు రెండో విడత డబ్బులు పొందాలి అనుకుంటున్న వారంతా కూడా ఇందులో ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఉంటే, అంటే ఇప్పటి వరకు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోకుండా, అలాగే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number సహాయంతో మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కూడా అప్లై చేసుకోవచ్చు. రెండు వేర్వేరు పథకాలు. ఈ రెండు పథకాలకు కూడా మీరు అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ద్వారా 14,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 20,000 రూపాయలు వస్తాయన్నమాట. మరి రెండో విడత డబ్బులను నవంబర్ మొదటి వారం నుంచి కూడా ఈ రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరొకసారి 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. తొలి విడతలో ఏ విధంగా అయితే 7,000 వచ్చాయో అదేవిధంగా ఇక్కడ రెండో విడతలో కూడా 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మీరు సిద్ధంగా ఉండి ఈ రెండో విడత 7,000 రూపాయలను తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు పొందిన రైతులకైతే ఆటోమేటిక్గా ఈ రెండో విడత డబ్బులు కూడా వచ్చేస్తాయి. లేదు తొలి విడతలో ఏదైనా మీకు సాంకేతిక కారణాలుండి మీరు డబ్బులు పొందలేనటువంటి పరిస్థితిలో కనుక ఉండుంటే అటువంటి రైతులు ఒకసారి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యా లేదా, ఈ పంట నమోదు చేసుకున్నామా లేదా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా, ఈ 5 కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చాలా పక్కాగా మనకి ఒక అప్డేట్స్ అనేది తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు గతంలో ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చారు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు ఇట్లా అన్నీ కూడా చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటు వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను నవంబర్ నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం నవంబర్ నెల మొదటి వారంలో పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలను ఇస్తే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు ఇస్తుంది. మరొకసారి దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత మరొకసారి 7,000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా రైతులకు సంబంధించినటువంటి శుభవార్త. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ, అంటే గతంలో చాలామంది రైతులు వర్షాలు కురిసి ఉద్యాన పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. అరటి, పత్తి ఇట్లాంటి పంటలన్నీ కూడా ఎక్కువ శాతం రైతులు నష్టపోవడం జరిగింది. మామిడి కూడా నష్టపోయారు. అలాగే రైతులకు పంటలు మద్దతు ధరలు కూడా లేవన్నమాట. ఇట్లా ఉండడంతో ఏమంటే చాలామంది రైతులు అయితే మనకు వారి యొక్క ఇబ్బంది పడడం జరిగింది, నష్టాన్ని పొందడం జరిగింది అనమాట. అటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం రూపంలో రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరైతే మనకు రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ పంట నష్టాన్ని నమోదు చేసుకున్నారో, అంటే ఈ పంట నష్టాన్ని నమోదు చేసుకోవడమే కాకుండా ఈ క్రాప్లో మీరు డేటా అనేది యాడ్ చేసుకుని ఉండాలి. అంటే ఈ క్రాప్ అనేది చేసుకుని ఉండాలి. ఈ క్రాప్ డేటా పరిశీలించి ఇక్కడ మీరు నమోదు చేయించుకున్న దాన్ని బట్టి ప్రభుత్వం పరిశీలించి మీకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి సిద్ధంగా ఉండండి ప్రతి రైతన్న కూడా ఈ డబ్బులను తీసుకోవడానికి. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా అందించడం జరిగింది. మరి ఎవరైనా సరే రైతులు ఇటీవల మనకు పంటలకు మద్దతు ధర లేక ఎంత అల్లాడిపోయారో, రైతులు ఎంత నష్టపోయారో మనందరికీ కూడా తెలుసు. ఈ నష్టాన్ని భరించుకునేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యి పంటలకు ప్రత్యేకంగా మద్దతు ధరలు కల్పించి ఈ నెల 27 నుంచి 3133 రైతు సేవా కేంద్రాల ద్వారా మనకు ధాన్యం కొనుగోలును కూడా ప్రారంభిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇట్లా ఎవరైనా సరే మీరు పంటను అమ్ముకోవాలి, ప్రభుత్వానికి అమ్ముకోవాలని అనుకుంటే మీరు వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్తే మీకు రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. మీ పంటను నేరుగా ప్రభుత్వానికి అమ్మేయచ్చు. ప్రభుత్వం ఇచ్చినటువంటి అంటే క్వింటాలకు ఎంత డబ్బులు అయితే కేటాయించిందంట అంత డబ్బులు మీకు వస్తాయి. వచ్చింది అంటే 48 గంటల్లోనే మీ ఖాతాల్లోకి వేస్తామని చెప్పేసి మనకు వ్యవసాయ శాఖ అయితే చెప్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులతో పాటుగా మనకి ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు రైతులు ఎవరైనా సరే పంటను అమ్ముకోవాలి, ఎటువంటి దళారులు మధ్యవర్తుల ప్రమేయం ఉండకూడదు, మేమే నేరుగా పంటను అమ్ముకోవాలని అనుకుంటే మీ యొక్క రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి అక్కడ నమోదు చేసుకోండి. ఈ నెల 27 నుంచి కూడా ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభమవుతున్నాయి. ఏ పంటనైనా అమ్ముకోవచ్చు. ప్రభుత్వం మద్దతు ధరలు ఇచ్చింది. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది మద్దతు ధరలకు సంబంధించి, దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. నేను చెప్పినట్లుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఈ పథకాలన్నిటి ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పాటుపడుతుంది. మరి మొత్తానికి నవంబర్ మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను వేస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అదిరిపోయే రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.